తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు. తైపూసం వేడుక సందర్భంగా పెద్ద సంఖ్యలో తరలివచ్చారు భక్తజనం. పళని సుబ్రహ్మణ్య స్వామి ఆలయ పరిధిలో కిలోమీటర్ల మేర క్యూ లైన్లలో భక్తులు వేచి ఉన్నారు. వేకువజామునే స్వామివారికి విశిష్ట అలంకరణ చేశారు ఆలయ అర్చకులు. నెమలి ఈకలు, సుగంధ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేశారు. తమిళనాడులోని సుబ్రహ్మణ్య ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. హరోం హర మురుగన్ నామస్మరణతో ఆలయ ప్రాంగణాలు మారుమ్రోగాయి. తైపూసం తమిళులు ఎంతో పవిత్రంగా జరుపుకునే పండుగ. తమిళ నెల థాయ్ ప్రకారం జనవరి, ఫిబ్రవరిలో వచ్చే పౌర్ణమి రోజున ఈ తైపూసం ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. తైపూసం వేడుకల్లో భక్తులు మురుగన్కు నిర్వహించే కావడి ఉత్సవం ఒకటి. భక్తులు కావడిని తమ భుజాలపై మోస్తారు. మరికొందరు తమ చర్మం ద్వారా కుట్టిన హుక్స్, స్పియర్లను ఉపయోగించి దానిని తమ శరీరాలకు తగిలించుకుని భక్తిని చాటుకుంటారు. ఊరేగింపులో భక్తుల కీర్తనలు, భజనలు, నృత్యాలు మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. తైపూసం కేవలం దేశంలోని తమిళనాడులోనే కాకుండా మలేషియా, సింగపూర్ దేశాల్లో విశేషంగా జరుపుకుంటారు. తమిళుల జనాభా అధికంగా ఉండే చోట ఈ వేడుకలు ఘనంగా జరుపుకుంటారు. శ్రీలంక, మారిషస్లోనూ వేడుకలు అంబరాన్ని అంటుతాయి. తైపూసం వేడుకకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. మొత్తం ఆలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్త జన సంద్రంగా మారిపోయింది. కొన్ని కిలోమీటర్ల మేర క్యూ లైన్లు కనిపిస్తూ ఉన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. తైపూసం వేడుక సందర్భంగా ఈ ఉత్సవంలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో అక్కడకు తరలి వచ్చిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. కేవలం తమిళనాడులోనే కాదు, శ్రీలంక కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇటువంటి దేశాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ వేడుకలు కొనసాగుతూ ఉంటాయి. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. తైపూసం వేడుకకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. రహదారులు మొత్తం కూడా కిలోమీటర్ల మేర భక్తులతో నిండిపోయిన దృశ్యాలైతే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. తమిళనాడులోని పళని మురుగన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు. తైపూసం వేడుక సందర్భంగా పెద్ద సంఖ్యలో తరలివచ్చారు భక్తజనం. పళని సుబ్రహ్మణ్య స్వామి ఆలయ పరిధిలో కిలోమీటర్ల మేర క్యూలైన్లలో భక్తులు వేచి ఉన్నారు. వేకువజాము నుంచే స్వామివారికి విశిష్ట అలంకరణ చేశారు ఆలయ అర్చకులు. నెమలి ఈకలు, సుగంధ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేశారు. తమిళనాడులోని సుబ్రహ్మణ్య ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. హరోం హర మురుగన్ నామస్మరణతో ఆలయ ప్రాంగణాలన్నీ మారుమోగుతున్నాయి.
Thaipusam తమిళులు ఎంతో పవిత్రంగా జరుపుకునే పండుగ. తమిళ నెల థాయ్ ప్రకారం జనవరి, ఫిబ్రవరిలో వచ్చే పౌర్ణమి రోజున ఈ తైపూసం ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. తైపూసం వేడుకల్లో భక్తులు మురుగన్కు నిర్వహించే కావడి ఉత్సవం ఒకటి. భక్తులు కావడిని తమ భుజాలపై మోస్తారు. మరికొందరు తమ చర్మం ద్వారా కుట్టిన హుక్స్, స్పియర్లను ఉపయోగించి దానిని తమ శరీరాలకు తగిలించుకుని తమ భక్తిని చాటుకుంటుంటారు. ఊరేగింపులో భక్తుల కీర్తనలు, భజనలు, నృత్యాలు మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. తైపూసం కేవలం దేశంలోని తమిళనాడులోనే కాకుండా మలేషియా, సింగపూర్ దేశాల్లో విశేషంగా జరుపుకుంటారు. తమిళుల జనాభా అధికంగా ఉండే చోట ఈ వేడుకలు ఘనంగా జరుగుతుంటాయి. శ్రీలంక, మారిషస్లోనూ ఈ వేడుకలు అంబరాన్ని అంటుతాయి.